నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండిఆత్మకూరు మండలం కడమల కాల్వ గ్రామంలో వెలసిన నవనందుల్లో ఒకటైన శ్రీ శివనందీశ్వర స్వామి ఆలయంలో గురువారం ఆలయ కార్యనిర్వహణాధికారి నాగప్రసాద్ ఆధ్వర్యంలో హుండీ కానుకల లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. దేవస్థానం ఆలయ కార్యనిర్వహణాధికారి నాగప్రసాద్ మాట్లాడుతూ దేవస్థానంకు భక్తులు రెండు సంవత్సరాల రెండు నెలలకు సమర్పించిన హుండీ కానుకల లెక్కింపులో దేవస్థానంకు ఎనభై ఏడు వేల ఆరు వందల పదమూడు రూపాయలు ఆదాయం వచ్చినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి నాగప్రసాద్ మాట్లాడుతూ.
శ్రీ శివనందీశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు అనగా ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ గురువారం ఉదయం పది గంటలకు దేవస్థానమునకు సంబంధించిన హుండీలను మన నంద్యాల డివిజన్ తనిఖీ అధికారి శ్రీ ఎస్ శశికుమార్ మరియు దేవాదాయ శాఖ ఈవో ఏ నాగప్రసాద్, గ్రామ పెద్దలు, భక్తులు సమక్షంలో ఈరోజు హుండీలను తెరిచి లెక్కించడం జరిగింది. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో ఈరోజు రెండు సంవత్సరముల రెండు నెలలకు గాను ఎనభై ఏడు వేల ఆరు వందల పదమూడు రూపాయలు ఆదాయం రావడం జరిగింది. ఈ ఆదాయంతో దేవస్థానం అభివృద్ధికి గాను దేవాదాయ శాఖ ఆ నిధులను ఖర్చు పెడుతుంది. నాగప్రసాద్, కార్యనిర్వహణాధికారి.